స్త్రీధనం పైన సుప్రీంకోర్టు కీలకమైనటువంటి జడ్జిమెంట్ను ఇచ్చింది. సో ఎవరైతే స్త్రీధనం ఇచ్చినటువంటి ఫాదర్ ఉంటారో అతనికి ఆమె అనుమతి లేకుండా ఆస్తి పైన ఎలాంటి హక్కులు ఉండవని కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ స్త్రీధనం అంటే ఏంటి, అసలు ఈ స్త్రీధనం పైన ఆమెకు కాకుండా వేరే వ్యక్తులకు ఎవరికైనా హక్కులు ఉంటాయా తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ స్త్రీధనం అంటే ఏంటి, స్త్రీధనాన్ని ఎట్లా డెఫినేషన్ ఎట్లా ఉంటుంది?
రైట్. స్త్రీధనం అంటే ఏంటి అని చెప్పేసి చట్టంలో డిఫైన్ చేయలేదు. అయితే సుప్రీంకోర్టు కేటగారికల్గా కంక్లూజివ్గా స్త్రీధనం అంటే ఏంటి, స్త్రీధనంలో ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా క్లారిఫై చేయటం జరిగింది. స్త్రీధనం అంటే పెళ్ళికి ముందు, పెళ్ళప్పుడు, పెళ్ళి తర్వాత ఆమెకంటూ సమకూరేటువంటి మూవబుల్, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే స్థిర చర ఆస్తులన్నీ కూడా స్త్రీధనం కిందే వస్తాయి. అంటే సుప్రీంకోర్టు ఇంకా ఏం డిఫైన్ చేసింది, ఏం క్లారిఫై చేసింది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళప్పుడు హోమం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఆమెకి ఇచ్చేటువంటి గిఫ్ట్స్, పెళ్లి మండపానికి తీసుకొచ్చేటప్పుడు ఆమెకి ఇచ్చేటువంటి గిఫ్ట్స్, పెళ్లి సమయంలో తన తల్లిదండ్రులు అవ్వచ్చు, తన అక్క చెల్లెలు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు ఇచ్చేటువంటి గిఫ్ట్స్, పెళ్లి సమయంలో అత్తమామలు కూడా కొన్ని గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అది బంగారం అవ్వచ్చు, ఇతరత్ర గిఫ్ట్స్ అవ్వచ్చు, అవి కూడా స్త్రీధనం కిందే వస్తాయి. పెళ్లి సమయంలో జనరల్గా ఈ వెడ్డింగ్ రిసెప్షన్స్లో చాలా గిఫ్ట్స్ వస్తూ ఉంటాయి అమ్మాయికి, అవి కూడా స్త్రీధనం కిందే వస్తాయి. ఇవి మాత్రమే కాదు, అంటే పెళ్ళికి ముందు, పెళ్ళప్పుడు వచ్చేటువంటివి మాత్రమే కాకుండా పెళ్ళి తదనంతరం ఒక్కోసారి భర్త అవ్వచ్చు లేదా అత్తమామలు అవ్వచ్చు, ఆ అమ్మాయికి మూవబుల్, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కొనిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ భార్యకి నగలు కొనిస్తూ ఉంటారు, లేదంటే భార్యకి డబ్బులు ఇస్తూ ఉంటారు, లేదా భార్యకు వస్తువులు కొనిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా స్త్రీధనం కిందే వస్తాయి. స్త్రీధనం నిమిత్తం లేడీస్కి అబ్సల్యూట్ రైట్ ఉంటుంది. అబ్సల్యూట్ రైట్ అంటే 100కి 100% తను మాత్రమే దానికి పూర్తి హక్కుదారు. ఓకే, దీనిలో ఎవ్వరికీ కూడా ఏ విధమైనటువంటి షేర్ కానీ హక్కు కానీ ఉండేటువంటి అవకాశమే లేదు. ఇది ఆమె యొక్క పూర్తి హక్కు కాబట్టి కేవలం ఆమె మాత్రమే హస్బెండ్ నుంచో అత్తమామల నుంచో ఇంకెవరి దగ్గర నుండో ఆమె క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆమె క్లెయిమ్ చేయకున్నట్లయితే ఆమె ఇచ్చినటువంటి ఆథరైజేషన్ అంటే ఒక జీపీఏ ద్వారా తన తల్లిదండ్రులనో తన తమ్ముడినో ఇంకెవరినో ఆథరైజ్ చేస్తే వాళ్ళు ఈమె తరపున ఆ స్త్రీధనాన్ని క్లెయిమ్ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ అలా కాకుండా వేరే విధంగా స్త్రీధనాన్ని క్లెయిమ్ చేసేటువంటి అవకాశం లేదు.
ఒకవేళ అంటే ఇది ఆమె బ్రతుకున్నప్పుడు ఎవరు క్లెయిమ్ చేసుకోవడానికి లేదు, ఆథరైజేషన్ పర్సన్ మాత్రం తీసుకో. ఒకవేళ ఆమె మరణిస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
రైట్. ఎప్పుడైతే లేడీ మరణిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఆమె క్లెయిమ్ చేయలేదు కాబట్టి, అది ఆమె యొక్క ఆస్తి కాబట్టి, ఆమె ఆస్తికి భర్త, అలాగే పిల్లలు, అలాగే ఆమె తల్లి వీళ్ళందరూ కూడా క్లాస్ 1 లీగల్ హెయిర్స్ అవుతారు. సో స్త్రీధనాన్ని క్లెయిమ్ చేసేటువంటి ఇష్యూ కేవలం ఆమె బతుకున్నప్పుడే వస్తుంది. ఎప్పుడైతే ఆమె చనిపోతారో ఖచ్చితంగా ఆమె స్థిర చర ఆస్తులకి భర్త, పిల్లలు, అలాగే ఆమె యొక్క తల్లి వీళ్ళందరూ కూడా సమాన హక్కుదారులు అవుతారు.
ఓకే. అంటే ఈ స్త్రీధనానికి సంబంధించి విల్లు కూడా రాయొచ్చు అంటారా?
రైట్. స్త్రీధనం ఆమె అబ్జల్యూట్ ప్రాపర్టీ, అబ్జల్యూట్ రైట్ కాబట్టి ఆమె ఎవరి నిమిత్తమైనా సరే వీలునామా రాసేటువంటి అవకాశం ఉంది.
Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ స్త్రీధనానికి సంబంధించి ఆమెకు లభించేటువంటి పెళ్లి సమయంలో కానివ్వండి, పెళ్లి ముందు కానివ్వండి, పెళ్లి తర్వాత కానివ్వండి, భర్త లేదంటే అత్తమామలు ఇలా తల్లిదండ్రులు ఎవరు ఇచ్చినప్పటికీ కూడా అది మొత్తం కూడా ఆ ప్రాపర్టీస్ పైన మొత్తం కూడా ఆమెకే హక్కులు ఉంటాయి. సో వాటిని ఆమె ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే ఆమె మరణించినటువంటి అనంతరం ఎవరైతే క్లాస్ 1 లీగల్ హెయిర్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఆ ప్రాపర్టీ చెందుతుందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ గజప్పతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.